చేసేవారనమాట. సో ఆ క్రమంలో ఆ పట్టణంలోకి వెళ్ళి యేసుక్రీస్తు గురించి శిష్యు శిష్యుల గురించి యేసుక్రీస్తు తన గురించి తను అడుగుతున్నాడు. ప్రజలు మనిషి కుమారుడు ఎవరైనా భావించున్నారంటే అప్పుడు శిష్యులు కొందరు చెబుతూ ఉన్నారనమాట. స్నాపకుడు యోహాన్ అని కొందరు, ఆ తర్వాత ఏలియా అని కొందరు, లేదా ఇర్మియా లేదా ప్రవక్తల్లో ఒకరైనా కొందరు చెప్పుకొనుచున్నారు. ఈ పేర్లు బాగా గుర్తుపెట్టుకున్న తర్వాత దీన్ని మనం గుర్తు చేసుకుంటాము. ఎందుకనంటే మనం ముందే చెప్పుకున్నట్లుగా మత్తయి చాలా తెలివైనవాడు, తర్వాత ఏం చెప్పాలనుకుంటున్నాడో ముందుగానే ఒక ఒక హింట్ ఇచ్చి వదులుతాడనమాట. సో ఇక్కడ పేర్లు బాగా గుర్తుపెట్టుకుని కొందరు ఏమనుకుంటున్నారంట యోహాను అనుకుంటున్నారంట, కొందరు ఏలియా అనుకుంటున్నారంట, కొందరు ఇర్మియా అనుకుంటున్నారంట, లేదంటే ప్రవక్తల్లో ఇంకెవరైనా అయి ఉండొచ్చు అని చెప్పి ఆ ప్రజలు అనుకుంటున్నారని శిష్యుల్లో కొందరు చెప్పాడు. అయితే యేసుక్రీస్తుండి వాళ్ళందరి అభిప్రాయాలను పక్కన పెట్టండి, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి, నేను ఎవరని మీరు అనుకుంటున్నారంటే అప్పుడు శిష్యులందరూ సైలెంట్ అయిపోయారు. ఒకే ఒక్కడు ముందుకు, ఎవరు? పునీత పేతురు గారు ముందుకొచ్చారు. పునీత మే పేతురు గారు ముందుకొచ్చి అంటూ ఉన్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని సమాధానం ఇచ్చెను. పేతురు చెప్పిన ఆ మాటలో నుంచి మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్ను కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది అర్థమైతేనే పేతురు చెప్పినటువంటి ఈ మాట అర్థమవుతుంది. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఫిలిప్పు కైజరియా ప్రాంతంలో ఉన్నారు. అక్కడ ఒక పెద్ద దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో సీజర్తో పాటు రోమన్ దేవతలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా విగ్రహాలు, బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పేతురు ఏమంటున్నాడు? నీవు సజీవుడగు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తువు. ఎన్ని విషయాలు చెప్పండి చెప్పాడు చూడండి. మొట్టమొదటిగా ఏంటంటే సజీవుడగు అని చెప్పడంతోనే ఆ ఫిలిప్పు సై సై కైజరియా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని లేదా ఆ రోమన్ దేవతల్ని తృణీకరించాడు ఎవరు? పునీత పేతురు గారు. ఆ తర్వాత అంటున్నాడు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తువు, నువ్వు దేవుని కుమారుడు రెండవది, మూడవదిగా క్రీస్తువు. ఇందులో మొట్టమొదటిగా సజీవుడగు అనగానే యావే దేవుడి యొక్క దేవుని కుమారుడు అయిన యావే దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తువు, క్రీస్తు అంటే మెస్సయ్య అని ప్రొఫెస్ చేశాడు, అంటే తన ఫెయిత్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అప్పుడు యోనాపుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు, నీకు ఈ విషయాన్ని తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రియే కానీ రక్తమాంసములు కావు. నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఇట్లు చెప్పి తాను క్రీస్తునని ఎవ్వరితోనూ చెప్పవలదని తన శిష్యులను గట్టిగా ఆదేశించెను. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, చాలా విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే పేతురు ఆ విధంగా సమాధానం ఇచ్చిన తర్వాత యేసుక్రీస్తు అంటూ ఉన్నాడు, యోనాపుత్రుడవైన సీమోను నీవు ధన్యుడవు, నీకు ఈ విషయంను తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రియే కానీ రక్తమాంసములు కావు. బాగా గమనించండి, యోనాపుత్రుడైనటువంటి సీమోను అన్నాడు. యాక్చువల్గా సీమోను తండ్రి పేరేంటి? యోహాను. అనగా పేతురు గారి తండ్రి పేరేంటి? యోహాను. మరి ఎందుకు యేసుక్రీస్తు యోనాపుత్రుడవగు సీమోను అని పిలిచాడు?
ఇక్కడ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే పేతురు అనేది ఆయనకు మొదటి నుంచి ఉన్నటువంటి పేరు కాదు. పేతురు యొక్క ఒరిజినల్ నేము హీబ్రూ అరమాయిక్ వాళ్ళ భాషల్లో ఆయనకు ఉన్నటువంటి పేరు ఏంటంటే సీమోను. సీమోను ఆంద్రేయ అనేది మనం సువార్తల్లో చాలా చోట్ల చూస్తాం, స్టార్టింగ్లో కూడా మనం చూసాం సీమోను ఆంద్రేయ. సో సీమోను అనేది ఒరిజినల్ నేమ్, పేతురు అనేది యేసుక్రీస్తు పెట్టినటువంటి నేమ్. సో అది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకని యేసుక్రీస్తు ఇక్కడ వాంటెడ్గా ఏమని పిలుస్తున్నాడు చూడండి, యోనాపుత్రుడవగు సీమోను, యోనాపుత్రుడవగు సీమోను. సో ఇక్కడ యోనా ఎవరు అని అంటే పాత నిబంధనలో మనం ఆల్రెడీ యేసుక్రీస్తు పోల్చుకున్నాడు కదా. సో యోనా చేప కడుపులో పడటం, అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ రావటం, సో ఈ ఈ చరిత్ర అంతా అనమాట. ఆ యోనాతో యేసుక్రీస్తు ఇక్కడ పోలుస్తున్నాడు ఎవరిని? పేతురుని. యోనా యొక్క కుమారుడిగా పోలుస్తున్నాడు. ఎందుకు పోలుస్తున్నాడు? ఇది టైపాలజీ, మనం అర్థం చేసుకోవాలి. పేతురికి తర్వాత యోనాకి ఉన్నటువంటి పోలికలు ఏంటి? మొట్టమొదటిగా యోనా జీవితాన్ని పరిశీలించినట్లయితే యోనా ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. అయితే దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి నువ్వు సువార్తను చెప్పు అని అన్నాడు. నినివే అంటే ఎక్కడ ఉంది? అది సిరియాలో ఉంది. సిరియా అనేది ఈ ఇజ్రాయేలీలకు బద్ధ వ్యతిరేకం. ఎందుకనంటే సిరియన్లు సిరియన్లు ప్రత్యేకించి వచ్చి వీరి మీద దాడి చేసి ఇజ్రాయెల్లో ఉన్నటువంటి పది తెగలను నాశనం చేశారు. ఆ కింద ఉన్నటువంటి యూదా దేశంలో బ్రతికున్నటువంటి వ్యక్తి ఈ యో యోనా గారు. సో ఈ యోనా దగ్గరికి వెళ్ళి నువ్వు నినివే వెళ్ళి నినివేలో ఉన్నటువంటి ప్రజలకు నా గురించి చెప్పు అనగానే యోనాకు కోపం వచ్చింది. ఎందుకని? అరే వాళ్ళు మమ్మల్ని వచ్చి మా పది తెగలను నాశనం చేసి వెళ్ళిపోయారు అసీరియలు, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి నేను వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళని నాశనం చేయకు వాళ్ళని నాశనం కాకుండా కాపాడటమా? సో వాళ్ళు నాశనం కావాల్సింది, వాళ్ళు నాశనం కావాలి, ఎందుకంటే వాళ్ళు నాశనం అయితేనే నా పగ చల్లారుతుంది అన్నట్లుగా యోనా భావిస్తూ ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్ళు అని చెప్తే యోనాకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి నినివే వెళ్ళేటువంటి పడవలు ఇటుంటే ఆయన ఇంకోవైపు వెళ్ళేటువంటి పడవని ఎక్కాడు. అంటే నువ్వు హైదరాబాద్ ఎక్కే బస్సు రారా అని చెప్తే హైదరాబాద్ వెళ్ళేటువంటి బస్సు కాకుండా బెంగళూరు బస్సు బెంగళూరు వెళ్ళే బస్సు ఎక్కాడనమాట. అట్లా ఎక్కినప్పుడు దేవుడు తన ప్రణాళికను నెరవేర్చాడు. ఎందుకనంటే యోనా అనేటువంటి వ్యక్తి కేవలం ఆ నినివే పౌరులను మాత్రమే రిప్రజెంట్ చేయట్లేదు, రాబోయేటువంటి రోజుల్లో యేసుక్రీస్తుని రిప్రజెంట్ చేయబోతున్నాడు, అదేవిధంగా పేతుర్ని రిప్రజెంట్ చేయబోతున్నాడు అనేటువంటి విషయం దేవునికి తెలుసు. కాబట్టి ఆయన ఒక మత్స్యాన్ని, పెద్ద మత్స్యాన్ని, అనగా ఒక పెద్ద చేపను చూసుకొని ఆల్రెడీ ఆ చేప కడుపులో పడటం, ఆ చేప కడుపులో నుంచి బయటికి రావటం, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నినివే వెళ్ళటం, నినివేలో ప్రజలకు సువార్త చెప్పడం, సువార్త చెప్పిన తర్వాత ఆ నినివే పౌరులు మారటం, దేవునికి ఘనత కలగటం, మళ్ళీ ఇదంతా జనరల్ విషయమే మనకు తెలిసిందే. సో ఇక్కడ గమనించినట్లయితే సీమోను జీవితం కూడా, అనగా పేతురు జీవితం కూడా దాదాపు అలాంటిదే. సో ఇప్పుడు రోమా రాజ్యం ఇజ్రాయెల్ను పరిపాలిస్తుంది యేసుక్రీస్తు జీవించినటువంటి కాలంలో. అనగా పునీత పేతురు గారు ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నప్పుడు ఈ రోమన్లు వచ్చి పరిపాలిస్తున్నారు. రోమన్లు పీ పీల్చుకొని తింటున్నారు వీళ్ళ ప్రజలందరినీ కూడా పన్నుల పేరుతో రాజుకి సబ్మిట్ అయి ఉండాలనేటువంటి రకరకాల ఆజ్ఞలు పెట్టి వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నారు. సో ఆ రోజు సిరియన్లు ఏ విధంగా అయితే యోనాకి శత్రువులో, ఈరోజు రోమన్లకి సారీ పేతురుకి రోమన్లు కూడా శత్రువులు. ఎందుకంటే ఇద్దరి మీద కూడా దాడి చేశారు, ఇద్దరి మీద కూడా ఆజ్ఞలు పెట్టారు, ఇద్దరి మీద కూడా వాళ్ళు ప్రశాంతంగా ఒక స్వేచ్ఛాయుత జీవితం అనేది లేకుండా చేశారు. సో ఆ రోజు యోనా స్ట్రైట్గా వెళ్ళి నినివేకి వెళ్ళి ఆయన పరిస్థితుల ప్రభావం అనగా చేపల్లో చేప కడుపులో పడటం, చేప వెళ్ళి ఒడ్డున కక్కటం, అదంతా పరిస్థితుల ప్రభావ ఫలితంగా వెళ్ళి ఆయన సువార్తనైతే చెప్పగలిగాడు. ఇక్కడ పేతురు గారు ప్రత్యేకించి ఎక్కడికి వెళ్ళాడు? చివరికి రోమ్ నగరానికి వెళ్ళాడు. రోమ్ నగరానికి వెళ్ళి రోమ్ నగరంలో ఉండి ఆయన సువార్తను చెప్పాడు. రోమ్ నగరంలో అనేక మందిని క్రైస్తవులుగా మార్చాడు, మారు మనసు పొందేలా ఆయన బోధలు చేశాడు. తద్వారా యేసుక్రీస్తు ఇక్కడ పోలుస్తూ ఉన్నాడు యోనాని పేతురుని. ఎందుకని పోలుస్తున్నాడంటే ఇద్దరు కూడా తమ శత్రు రాజ్యాలకు వెళ్ళి శత్రు రాజ్యాల కేంద్రాల్లోకి, అనగా ఇప్పుడు మనకి తెలంగాణకి హైదరాబాద్ అనేది ఏ విధంగా అయితే రాజధానిగా ఉందో ఆ విధంగా అస్సిరియా సిరియాకి అప్పట్లో నినివే రాజధానిగా ఉండేది. రోమ్ రాజ్యం మొత్తానికి రోమ్ నగరం అనేది రాజ్యంగా ఉండేది. సో అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి పునీత పేతురు గారు సువార్తను చెప్పారు. సువార్తను చెప్పి అక్కడ అనేక మందిని క్రైస్తవులుగా మలిచాడు. సో తద్వారా యేసుక్రీస్తు సారీ పేతురు గారు మొట్టమొదటి పోపుగా నియమితులయ్యారు. సో రోమ్ నగర కాపరినే Pope అని పిలుస్తారు. రోమ్ నగర కాపరి అంటే రోమ్ నగరానికి ఉండేటువంటి బిషప్నే Pope అని పిలుస్తారు. Pope అనేటువంటి పదం పాప అనేటువంటి గ్రీకు పదం నుంచి వచ్చింది. పాప అంటే తండ్రి అని అర్థం. ఇప్పుడు మన హిందీలో కూడా పప్ప అని పిలుస్తూ ఉంటారు. సో అట్లాగే పాప అనేది తండ్రి అనేటువంటి అర్థం, ఆధ్యాత్మిక తండ్రి. సో Pope అనేటువంటి స్థానం ఇక్కడ నుంచే ప్రారంభమైంది. ఎందుకంటే యేసుక్రీస్తు చెబుతూ ఉన్నాడు చూడు, ఈ విషయంలో తెలియజేసింది పరలోకమందున్నటువంటి నా తండ్రియే కానీ రక్తమాంసములు కావు, నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. బాగా ఆలోచించండి. అడ్రస్ చేసేటప్పుడు పదిహేడు పద్దెనిమిది రెండే రెండు వచనాలు, రెండు వచనాల్లో యేసుక్రీస్తు మాటల్లో వేరి వేరియన్స్ గమనించండి. మొదటి మొదటి మాటలు ఏమంటున్నాడు? యోనాపుత్రుడైన సీమోను అడ్రస్ చేశాడు. యోనాపుత్రుడైన సీమోను అని అడ్రస్ చేసి కిందికి వచ్చేసరికి నెక్స్ట్ వచనంలోనే ఏమంటున్నాడు? నీవు పేతురవు అనగా యేసుక్రీస్తు ఒక పేరును అసైన్ చేస్తున్నాడు ఆయన. గ్రీకు భాషలో ఇక్కడ పేతురు అనే చోట ప్యాట్రోస్ అనేటువంటి మాట ఉంటుంది. సో ఈ ప్యాట్రోస్ అంటే దాని అర్థం రాయి అని. సో ఆ పేరును యేసుక్రీస్తు అసైన్ చేస్తున్నాడు. ఇదే మనం అక్కడికి వెళ్ళి చూసినట్లయితే, అరమాయిక్ గ్రీకులకు వెళ్ళి చూసినట్లయితే కేఫా అనేటువంటి పేరును ఉపయోగించాడు. సో అక్కడ కేఫా అన్నా కూడా రాయి అనమాట. కేఫా, ప్యాట్రోస్ రెండు కూడా రాయి అనేటువంటి పేరుని యేసుక్రీస్తు ఆయనకు అసైన్ చేస్తూ, నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను.
<laughs> బాగా అబ్జర్వ్ చేయండి, ఈ రాతి మీద ఆల్రెడీ ఫిలిప్పు కైజరియాలో ఒక పెద్ద తిప్ప మీద మంచి రాతి మీదనే ఆ దేవాలయం అనేది నిర్మితమైంది. ఎవరిది? సీజర్ దేవాలయం. రోమన్ల యొక్క దేవాలయం అనేది ఫిలిప్పు కైజరియా ప్రాంతంలో ఉంది. యేసుక్రీస్తు అక్కడ పేతురును ఉద్దేశించి పేతురుని పిలిచి పేతురుని పొగిడి ఏమని, యోనాపుత్రుడు అయిన సీమోను నీవు ధన్యుడవు, నీకు ఈ విషయాన్ని తెలియజేసింది పరలోకమందున నా తండ్రి కానీ రక్తమాంసములు కాదు అని పేతురును పొగిడి, ఆ తర్వాత పేతురు నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘము నిర్మించెను. పేతురు అంటే పేరే, ప్యాట్రోస్ అంటేనే రాయి. అందుకనే చూడండి, Catholic చర్చ్లో మీరు జపమాల చెప్పే టైంలో మీరు వినే ఉంటారు, రాయప్ప అనే పేరు విని ఉంటారు. అనేక మంది పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా మనకు వినే ఉంటారు రాయప్ప అని. సో రాయప్ప అంటే ఎవరు? పేతురే. సో రాయప్ప పేరుని ఇప్పుడు మొదటగా ఇంత ముందు కూడా నేను చెప్పాను, గుర్తులేదు ఏ వీడియోలో ఎగ్జాక్ట్గా చెప్పాను. సువార్త అనేది మొదటగా బైబిల్లో మొట్టమొదటి మాటలో ఇక్కడ మనం చూసినట్లయితే ఆదిమ గ్రీకు నుంచి సారీ ఆదిమ హీబ్రూ గ్రీకు నుంచి ట్రాన్స్లేట్ చేయబడిన Bible అని మొదటి మొదటి పేజీలో రాయబడి ఉంటుంది. బట్ యాక్చువల్గా ఒరిజినల్ అది కాదు కదా, హీబ్రూలో ఉండింది. హీబ్రూ గ్రీకు, హీబ్రూని ఆ తర్వాత డెబ్బై డెబ్బై మంది పుస్తకాలు పెట్టి సెప్టోజింతా అని పెట్టి దాన్ని ట్రాన్స్లేట్ చేసి గ్రీకులోకి చేశారు. ఆ తర్వాత గ్రీకులో కొత్త నిబంధన అనేది రాయబడిన తర్వాత ఆ రెండు కలిసి లాటిన్ లేకి వచ్చాయి. లాటిన్ లేకి వచ్చిన తర్వాత లాటిన్ నుంచి జర్మన్ లేకి వచ్చాయి. జర్మన్లో నుంచి ఇంగ్లీష్ లేకి వచ్చింది. ఇంగ్లీష్లో నుంచి తమిళ్ లేకి ట్రాన్స్లేషన్ వచ్చింది. తమిళ్ వచ్చిన తర్వాత తమిళ్ నుంచి తెలుగు లేకి వచ్చింది. ఇంత పెద్ద ట్రాన్స్లేషన్ ఉందన్నమాట. అందుకనే చూడండి, బైబిల్లో కొన్నిసార్లు మాటలు మనం పొరపడుతుంటాము, అర్థం చేసుకోవడానికి పొరపాటు పడతాం. అదేంటంటే ఉదాహరణకి యేసుక్రీస్తు తర్వాత మరియ తల్లికి పిల్లలు ఉన్నారా అంటే ఉన్నారు అని చెప్పి చాలామంది ప్రొటెస్టెంట్ సోదరులు నమ్ముతుంటారు. ఎందుకంటే ఇదిగో మనకి ఇది కనిపిస్తుంది, నేను ఇది గత అధ్యాయంలో నేను చెప్పడం మర్చిపోయాను. యాభై ఐదో వచనం పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం యాభై ఐదో వచనంలో చూసినట్లయితే ఇతడు వడ్రంగి కుమారుడు కాడా, ఇతడు మరియమ్మ కుమారుడు కాడా, యాకోబు యో యోసేపు సీమోను సోదరులు ఇతని సోదరులు కాదా అని ఉంది. సోదరులు అనగానే మనం ఇంకా ఓహో మరి తల్లికి వీళ్ళందరూ పిల్లలు అని భావిస్తాం. బట్ సోదరులు అనేటువంటి మాట దగ్గర గ్రీకులో ఉపయోగించినటువంటి పదం ఏంటంటే అడెల్ఫోయిస్. సో ఈ అడెల్ఫోయిస్ అనేటువంటి మాట ఇంకొక దానికి ప్రత్యామ్నాయం లేదు. అంటే అన్నదమ్ముల పిల్లల్ని విడదీసి చెప్పేది లేదు. అదేవిధంగా ఒకే విశ్వాసం అంటే నువ్వు నేను ఇద్దరం క్రైస్ క్రీస్తుని నమ్మితే ఇద్దరం క్రీస్తులో సోదరులం అవుతాం. ఆ విధంగా మనల్ని డిఫరెంట్ చేసేటువంటి ఆ పదం ఉండదు. సో ఇట్లాగా సొంత అన్నదమ్ములని వేరే విశ్వాసం కానీ వేరే భావనలతో కూడినటువంటి అన్నదమ్ములను విడదీసేటువంటి పదాలు లేదు. అందుకని అక్కడ అడెల్ఫోయిస్ అనేటువంటి గ్రీకు పదాన్ని ఉపయోగించారు. అట్లా ఉపయోగించినప్పుడు తెలుగు ట్రాన్స్లేషన్లోకి వచ్చేసరికి ఏమైనా వస్తుంది, ఆటోమేటిక్గా అడెల్ఫోయిస్ అని ఉన్న ప్రతి చోట కూడా సోదరుడు అని రాస్తారు. సో అట్లా సోదరుడు అని రాసినప్పుడు మనం ఆటోమేటిక్గా పొరపాటు పడిపోయి ఓహో మరీ తల్లికి వీళ్ళందరూ పిల్లలు అంటే యేసుక్రీస్తుకు మరీ తల్లి తర్వాత పిల్లలు ఉన్నారు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయారు. సో ఈ అడెల్ఫోయిస్ ఏంటి అనే దాని గురించి నేను ఆల్రెడీ క్లియర్గా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది పైన కార్డులో లింక్ ఇస్తాను, మీరు దాన్ని కూడా ఒకసారి చూడాల్సిందిగా మనవి. సో ఇక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తు పేతురుతో మాట్లాడుతూ నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను.
సో పేతురు యొక్క పేరును మారుస్తున్నాడు. సీమోను అనే దగ్గర నుంచి ప్యాట్రోస్, రాయి, రాయప్ప అనే దాని గురించి మాట్లాడుకున్నాం. సో ఈ విధంగా తమిళ్లో అప్ప అనేటువంటి మాట ఎక్కువగా ఉంటుంది. అప్ప మనం వినే ఉంటాము. కొంచెం పెద్దవాళ్ళకైతే, అంటే మన ఆంధ్ర రాష్ట్రం అనేది తమిళనాడుతో కలిసి ఉన్నప్పుడు ఇది చాలా బాగా ఎక్కువ ప్రాచుర్యంలో ఉండేది. ఇప్పటికీ కూడా మన తెలుగు వాళ్ళలో రాయప్ప, చిన్నప్ప అనే పేర్లు చూసే ఉంటాము. సో ఇక్కడ రాయప్ప అంటే పేతురు గారే. సో ఆ యేసుక్రీస్తు నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించదు, నరక శక్తులు దీనిని జయింపజాలవు. చూడండి, యేసుక్రీస్తు ఒక మాటను స్పష్టంగా చెప్తున్నాడు సంఘం గురించి మాట్లాడుతూ, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించదను. నా సంఘాన్ని, పలాని వ్యక్తి స్థాపించినటువంటి సంఘాన్ని కాదు, నా సంఘాన్ని. ఎవరి మీద స్థాపిస్తున్నాడు? పునీత పేతురు గారి మీద స్థాపిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఒక చర్చిలో ఉన్నట్లయితే ఆ చర్చి నిజమైందా కాదా, ఇది దేవుడి నుంచి వచ్చిన సంఘమా కాదా, యేసుక్రీస్తు పలికినటువంటి నా సంఘమా కాదా అని తెలియాలి అని అంటే మొట్టమొదటగా ఆ చర్చిని స్థాపించిన వాడు ఒక వ్యక్తి అయి ఉండకూడదు, యేసుక్రీస్తు అయి ఉండాలి. ఎందుకంటే నా సంఘమును దీని మీద నిర్మించదను అని అన్నాడు. అంటే అది యేసుక్రీస్తు స్థాపించి ఉండాలి. పలాని ఎల్లయ్య పుల్లయ్య ఒక ఐదారేళ్ల క్రితం ఒక గుడిసె వేసుకొని స్టార్ట్ చేశాడు అని అంటే అది అది చర్చ్ అవ్వదు, అది దానికి ఒక అనుబంధ సంస్థ అవ్వచ్చేమో మేబీ. అంటే దానికి అనుబంధంగా, చర్చికి అనుబంధంగా విశ్వాసాన్ని ప్రమోట్ చేయడానికి ఉద్దేశించినటువంటి ఒక ఒక వ్యవస్థ అయి ఉండొచ్చేమో. బట్ అల్టిమేట్గా అది ఆ చర్చ్ అవ్వదు. ఆ చర్చ్ అవ్వాలంటే దానికి ప్రధానంగా రెండు లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటిది యేసుక్రీస్తు దాన్ని స్థాపించి ఉండాలి. రెండోది యేసుక్రీస్తు దాన్ని పేతురు ద్వారా స్థాపించి ఉండాలి. అందుకనే చూడండి, Bible లో బాగా గమనిస్తే యేసుక్రీస్తు పేరు చాలాసార్లు వస్తుంది, వందల సార్లు వస్తుంది. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు పేరు తరువాత అత్యధికంగా ఉపయోగించబడినటువంటి పేరు ఏది అని మీరు వెతికితే పేతురు గురించి నూట తొంభై ఆరు సార్లు ఉంది. నూట తొంభై ఆరు సార్లు పేతురు గురించి. అంటే ఇంపార్టెన్స్ అర్థం చేసుకోండి. Pope అనేటువంటి ఆ స్థానం అనే దానికి దేవుడు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు కొత్త నిబంధనలో అనటానికి ఇది ఒక ఉదాహరణ. పేతురును అక్కడ ఒక కాపరిగా నియమిస్తున్నాడు. ఆ స్థానమే తర్వాత Pope అనేటువంటి పేరు యేసుక్రీస్తు ఉపయోగించలేదు. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళు మాట్లాడుకుంటున్నది ఏ లాంగ్వేజ్? హీబ్రూ, అరమాయిక్ మాట్లాడుకుంటారు. కాబట్టి అక్కడ Pope అనేటువంటి మాట రాదు. బట్ ఎప్పుడైతే చర్చ్ అనేది గ్రీకులోకి ఎస్టాబ్లిష్ అయిందో, గ్రీకు రాజ్యంలో పాజిబుల్ అవుతూ ఉందో, గ్రీకు రాజ్యంలో పాకుతూ ఉందో, అక్కడ Pope అనేటి మాట వచ్చింది. పాప అనేటువంటి మాట. పాప అంటే ఏంటి? తండ్రి. ఇప్పుడు చర్చిలో పాస్టర్ అని పిలుస్తారు, లేదా ఫాదర్ అని పిలుస్తారు. పాస్టర్ అన్నా ఫాదర్ అన్నా ఏంటి? కాపరి, తండ్రి. సో అట్లాగా తండ్రి, Pope అంటే తండ్రి. సో ఆ స్థానం అనేది ఇక్కడ ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా అంటున్నాం నరక శక్తులు దీన్ని జయింపజాలవు. దేన్ని? తన సంఘాన్ని.
ఎవరి మీద స్థాపించబడి ఉండాలి? అది పేతురు మీద యేసుక్రీస్తు స్థాపించబడినటువంటి సంఘాన్ని యేసుక్రీస్తు ఇక్కడ రిఫర్ చేస్తున్నాడు. దాన్ని నరకశక్తులు జయింపజాలవు. ఇంకా అంటున్నాడు, నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులని ఇచ్చెదను, భూలోకమందు నీవు దేనిని బంధింతువో దాన్ని పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నీవు దేనిని విప్పుతువో అది పరలోకమందును విప్పబడును. ఇది కూడా అర్థం కావాలంటే మనకి రెండు బ్యాక్గ్రౌండ్స్ అర్థం కావాలి. మొట్టమొదటిది ఏంటంటే వీళ్ళు ఎక్కడున్నారంటే ఫిలిప్పు కైజరియా ప్రాంతంలో ఉన్నారు. ఫిలిప్పు కైజరియా ప్రాంతంలో సీజర్ దేవాలయం ఉంది. సీజర్ దేవాలయం రాత్రి అయ్యేసరికి తలుపులేసి తాళం వేసేస్తారు. అదేవిధంగా పాత నిబంధనలో మనం చూసినట్లయితే పెద్ద దేవాలయం ఉంది, టెంపుల్. ఆ టెంపుల్కి కూడా ప్రధాన యాజకుడు ఎప్పుడు కూడా తాళం వేసి తాళం తన దగ్గర పెట్టుకున్నాడు. తాళం తీయాలంటే ప్రధాన యాజకుడు వెళ్ళాలన్నమాట. సో అట్లాగా ఆ తాళపు చెవులు, ఇక్కడ యేసుక్రీస్తు దేని గురించి మాట్లాడుతున్నాడు? ఇదిగో ఆ టెంపుల్కి సంబంధించినటువంటి తాళపు చెవులు టెంపుల్ ప్రీస్ట్ దగ్గర ఉన్నాయి. సీజర్కి సంబంధించినటువంటి సీజర్ దేవాలయానికి సంబంధించినటువంటి తాళపు చెవులు ఆ పూజారి దగ్గర ఉన్నాయి. బట్ నేను నీకు ప్రత్యేకమైనటువంటి తాళపు చెవులు ఇస్తున్నాను. ఆ తాళపు చెవులు ఏంటి అని అంటే పరలోక రాజ్యపు తాళపు చెవులు. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును నేను బంధింతును, ప భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందు నేను విప్పుదును. అంటే బైండింగ్ అండ్ లూజింగ్ అంటాం. అంటే ఏం చెయ్యాలి అనేది పేతురుకి ఇక్కడ ఆయన అధికారం ఇస్తూ ఉన్నాడు. తన అధికారాన్ని ఇస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. రాబోయేటువంటి వచనాల్లో కూడా పేతురికి ఇక్కడ నుంచి ప్రత్యేకించి పదహారో అధ్యాయం వరకు పేతురు ఒక ఎత్తు అయితే ఒక ఎత్తు అయితే పదహారో అధ్యాయం తర్వాత పేతురు కొత్తగా కనిపిస్తాడు మనకి. రాబోయేటువంటి వచనాలు కానివ్వండి, మీరు ఈ పాత నిబంధన అంతా చూడండి. పౌలుకు ఇష్యూ వచ్చినప్పుడు లేదా పౌలు తనకి యేసుక్రీస్తు కనిపించి యేసుక్రీస్తు గురించి మాట్లాడిన తర్వాత యేసుక్రీస్తుతో మాట్లాడిన తర్వాత తను మారు మనసు పొంది యేసుక్రీస్తు గురించి బోధించాలి అని డిసైడ్ అయినప్పుడు మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? స్ట్రైట్గా పౌలు పేతురు దగ్గరికి వెళ్ళాడు. పౌలు వెళ్ళి నేను ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాను సువార్తని అని అంటే సరే అని చెప్పి పేతురు దానికి అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిచ్చాడు? ఆయన Pope కాబట్టి. అంటే ప్రతి నిర్ణయం అనేది Pope ద్వారా జరగాలి, ఆ స్థానం ద్వారా జరగాలి అనేది దేవుడు ఆ రోజు నిర్ణయించుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఆ తర్వాత పరలోకమందు నీవు భూలోకమందు దేన్ని బంధిస్తావో అదే పరలోకంలో కూడా బంధించబడుతుంది. అంటే చర్చికి ఆ ఆ అధికారాన్ని ఇస్తున్నాడు. చర్చి దాన్ని ఉపయోగించుకుంటుందా ఉపయోగించుకోదా అనేది సెకండరీ, బట్ దానికి ఎంత అధికారం ఉంది అని అంటే భూలోకంలో దేన్నైనా బంధించగలదు, దేన్నైనా కూడా విడిపించగలదు. అనగా ఒక పాపాత్ముడు వచ్చాడు. ఒక పాపాత్ముడు వచ్చి ఇదిగో ప్రభు నేను తప్పు చేశాను అని చెప్పి చర్చి ఎదుట తన పాపాలను ఒప్పుకున్నప్పుడు చర్చి ఆ పాపాలను క్షమించగలదు. అది హోల్గా, అది ఒక వ్యక్తికి కాదు, ఒక ఫాదరో ఒక పాస్టరో ఒక పోపో చేసేది కాదు. అది యేసుక్రీస్తు దేవుడు వారికి ఇచ్చినటువంటి అధికారం అది, లేదా ఒక అవకాశం అని చెప్పొచ్చు. అంటే మీ దగ్గరికి రావడం ద్వారా వారు నా దగ్గరికి రావచ్చు అని ఒక మార్గం చూపిస్తూ ఉన్నాడు.